Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం పద్నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు పలికాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ఎనభై రూపాయలు వేయడం జరిగింది, ఫోర్ ఎయిటీ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ టాప్ రేట్ ఈరోజు ఇరవై రూపాయల ధర తగ్గింది. మనకు యావరేజ్గా చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్గా చూసుకుంటే ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.